వస్తారు. స్నానాలు చేసుకుని మళ్ళీ వచ్చిన తర్వాత బట్టలు మార్చుకోవడం ఇక్కడ ప్లేస్ ఏమీ లేదు. ఆడవారి కోసం ఇక్కడ ఒకటి నిర్మించాం మేము. ఆ కట్టిన చోట వారు అయితే అక్కడ బల్ల ఉంటుంది, బల్ల మీద మార్చుకోవచ్చు. ఆడవారు మాత్రం ఇక్కడికి వచ్చి మేము సామాన్లు ఏర్పాటు చేసుకుంటారు. లేదు చేయమంటే స్నానం చేసి వెళ్తాంటే స్నానం చేసి వెళ్ళొచ్చు. భోజనం టిఫిన్ ఏమైనా కావాలంటే ఏర్పాటు చేసి పెడతారు. ముందుగా అందరూ కూడా ఈ క్షేత్రానికి వచ్చినప్పుడు నదుల్లోకి వెళ్ళి స్నానం చేస్తారు కాబట్టి నది యొక్క స్థాన ఫలితాన్ని పుచ్చుకోవడానికి సంకల్పమని చెప్పుకుంటారు. రోజు మనం స్నానం చేస్తాం, బట్టలు మార్చుకుని మన దేవుడికి దండం పెట్టుకుని మన పనులకు వెళ్తూ ఉంటాం. అలాగే ఒక నది దగ్గరికి వస్తూ నదిలో స్నానం చేస్తాం.
సాయంత్రానికి ఒక ఏడు ఎనిమిది పదివేలు వస్తుంది. కొంతమంది అని పదివేలు వస్తుంది, అది
ఇది యమునా నది అంటబ్బా.
వెయ్యి రూపాయలు వస్తుంది. యమున మాకు త్రీ ప్లేస్ చూపించాల. యమున, గంగా, సరస్వతి.
సరస్వతి.
వచ్చేసాట త్రీ కలుపుతుంది కదా.
త్రివేణి సంగమం.
ఇప్పుడు యమునాలో పోతున్నాం. ఆ పక్క నుంచి వచ్చేది గంగ. భూమిలో అంతర్వేదంగా వచ్చేది సరస్వతి. అదే అదే అది ఆడ పెట్టినారు చూడు, అదాడ
ఇదో ఊరికి ఇట్లా పట్టుకో అని చెప్పా. ఇక్కడ చూడు, ఊరికి ఇట్లా పట్టుకో అని.
మళ్ళా ఫోటోలు ఎవరిని కానీ అట్లా చేయి పెట్టి నీళ్ళు అట్లా దండిగా ఉన్నాయి పైకి.
సరస్వతి రెండు కలిసేసాట నీళ్లు తేడా వస్తాయి కదా. Water water change, water change.
వహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యమిందేహితామస్యం పురుషానమహం
ఒకటి పంపిద్దాం, ఒకటి ఇద్దాం ఉండు.
అశ్వపూర్వాం ప్రతిపద్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రీపపాత్మే అతిథి
అదో
కాంసోస్మితాం హిరణ్య ప్రభ జాగ్రత్త. కాంసోస్మితాం హిరణ్య ప్రాకారాం చిన్నది. కాంసోస్మితాం హిరణ్య ప్రాకారాం ఆర్ద్రాం తాం కర్పయంతి స్థితాం
కింది
ఏం స్వామి ఒక టిఫిన్ ముట్టించినావా ముట్టినా
పద్మవర్ణాం తాం లోకమస్య ప్రభాసాం యశసాం జ్వలంతీం శ్రియం లోకే వేదజుష్టాముదారాం తాం లక్ష్మీం శరణమహం ప్రపద్మే.
రెండు అయినాయి.
లక్ష్మీర్మేనతాముని ఆదిత్య
ఇక్కడ ఇక్కడ
ఆదిత్యవర్ణే తపసోతి జాతో వనస్పతి సౌర్షోదర్ణతః.
ఇదో
ఎక్కడది చూడు.
నిన్న చేసుకోవాలి.
తీసుకో, నాకు నేను తీస్తాను.
మనం స్నానాలు కాదు వస్తాయి.
పంపులోడు మా బస్సులో తీసినది, మన బస్సులో తీసినది.
సౌండ్ చూడవను ఈ పక్కకు.
రాజేంద్ర రెడ్డి, రాజేంద్ర రెడ్డి.
ఈయన్నే వేసింది.
అన్నా యాడింటన్నారులేన్నా ఇప్పుడు.
కలిపారు, మీది కాదు అది, మీది ఇయ్యాలనా? వాడు ఎంతసేపు అయినా ఉండొచ్చు నీ మధ్య, మామూలు గ్లాస్ కాదు.
నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరయే శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరమాత్మనే నమో నమః.
నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరయే శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరమాత్మనే నమో నమః.
ఆకులో ఉన్నటువంటి కొద్దిగా అక్షంతలు తీసుకుని అక్షంతలు కొద్దిగా వాసన చూసి వెనక్కి వేసేసేయండి. ప్రాణాయామ్యా ఉత్తిష్టంతు భూత పిశాచాయతే భూం భారక ఏతేషాం అవరోధేన బ్రహ్మకర్మ సమారభే. మీ కుడి చేతి మూడు వేలతోటి ముక్కు పట్టుకుని ప్రాణాయామం చేయండి కుడి చేతితోటి. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మాహ ఓం జనః ఓం తపః ఓం సత్యం నస్య విదర్వరే ఎన్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిర్సమృతం బ్రహ్మభోర్భవస్సురం. ముక్కు విడిచిపెట్టి నమస్కారం చేసుకోండి, వదిలేయండి. తీసుకోండి, ఎవరో ఒకరు తెచ్చుకోకపోతే రెండు డబ్బాలు తీసుకో, మరి తెచ్చుకోకపోతే ఎలాగా? వీటినే ప్రాయశ్చిత్త సంకల్పం అంటాం. కళ్ళ ద్వారా ప్రపంచం తిరిగే సమయకాలంలో మంచి చూస్తూ ఉంటాం, చెడు చూస్తూ ఉంటాం. అలాగే నలుగురు మధ్యన తిరుగుతున్న కాలంలో మంచి మాటలు వింటూ ఉంటాం, చెడు మాటలు వింటూ ఉంటాం. చేసేటువంటి పనులు చేసే సమయంలో ధర్మాన్ని అధర్మాన్ని వారు చెప్పారని వీరు చెప్పారని మన యజమాని చెప్పిన అధికారులు చెప్పిన పనులు అన్ని పనులు పాటిస్తాం. ధర్మాధర్మాలన్నీ చేస్తూ ఉంటాం. అలాగే మనం ఆలోచించే ఆలోచనలు ఒకసారి మంచిగా ఒకసారి చెడుగా ఆలోచిస్తూ ఉంటాం. ఇలాగ ఉదయం లేచి రాత్రి పడుకునేంత వరకు మనం చేసేటువంటి పనుల్లో ఏ శరీరం ద్వారా ఎటువంటి తప్పులు చేసినా ఆ సమస్త దోషాలు కూడా దేహం నుంచి తొలగాలని ఆ పాపాలన్నింటినీ గంగ దగ్గర ప్రాయశ్చిత్తాలు చేసుకుని పోగొట్టుకున్నాం. సంకల్పం, ప్రాయశ్చిత్తం రెండు కార్యక్రమాలు పూర్తయ్యాయి. స్నానపుణ్యం, శరీరం ద్వారా చేసిన తప్పులు తొలగాయి. ఇప్పుడు గంగ పూజ. ఆ డబ్బాకి నాలుగు పక్కల పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. ఆ గంగాజలం బాటిల్కి చుట్టూ పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టండి. కలసకి చెంబుకి ఎలా రాస్తారు అలా డబ్బాకి చుట్టూ రాయండి, పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి.
మూత తీయకుండా డబ్బాని ముందు చుట్టూ తడి చేయండి. తడి చేసాక తడి తడి చేసిన చోట పసుపు రాయండి. రాసి కుంకుమ బొట్లు పెట్టండి.
మలతలు పెట్టినావా?
వల్లభే భాజయత్వాం మహాదేవి భాగీరథి నమోస్తుతే బ్రహ్మకమండల సంభూతే గంగే త్రిపథగామిని త్రైలోక్యం వందితే దేవి గంగా భాగీరథి నమో నమః.
వల్లభే భజత్వ మహాదేవి భాగీరథి నమోస్తుతే బ్రహ్మకన్న సంభూతే గంగే వేమతగామిని త్రైలోక్యం వందితే దేవి గంగా భాగీరథి నమో నమః.
మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి గంగా భవాని దేవతాయే నమో నమః.
మహాకాళే మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి గంగా భవాని దేవతాయే నమో నమః.
ధ్యాన ఆవాహన నవరత్న ఖచిత కుసుమ సింహాసనార్థం పుష్పాక్షతాన్ సమర్పయామి.
ధ్యాన ఆవాహన నవరత్న ఖచ్చిత కుసుమ సింహాసనార్థం పుష్పాక్షిత సమర్పయామి.
దండం పెట్టుకోండి, నమస్కారం చేసుకోండి. ఇప్పుడు మా మనిషి అందరికీ కూడా ఆవు పాలు పట్టుకొస్తాడు. మీ చేతులు డబ్బాల మీద పెట్టండి. ఆ చేతిలో పోస్తాడు. ఆ పాలు మీ చేతుల మీదుగా డబ్బా మీద విడిచిపెట్టండి. పాలు పోసే సమయంలో గంగాయ నమః, గంగాయ నమః, గంగను తలుచుకుని పోయండి. ఓం భద్రం కర్ణే విశృణుయామ దేవా భద్రం పశ్యేమాక్షభిర్యజత్రా స్థిరైరంగే తుష్టువాగం స్వస్తినోభిః విషేమ దేవహితం యదాయుః స్వస్తి ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా అశ్వవేద స్వస్తి నష్టార్కవరిష్ణేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతి. గంగా భవాని దేవతాభ్యో నమః. పోసిన తర్వాత అలా వదిలేస్తామా? మళ్ళీ దాని మీద మళ్ళీ నీళ్ళు పోస్తాం. ఇది కూడా అంతే, మన చేతులు కడుక్కున్నట్టు కాదు, మన చేతుల మీదుగా అమ్మవారి మీద పోస్తున్నట్టు. అందుకని పాలు పోసి తర్వాత నీళ్లు పోసి శుద్ధి చేస్తున్నాం. తర్వాత ధూపదీప నైవేద్యాలతో పూజా కార్యక్రమం నిర్వర్తిస్తాం. పాలు పోసాక ఒక నీళ్ళు చుక్క పోసి విడిచిపెట్టి కొద్దిగా ఓ క్షీర శుద్ధోదక స్థానాంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఇప్పుడు మీ ఆకులో గులాబీ రంగుతో కుంకుమ ఉంది చూడండి, దాన్ని గులాలము అంటారు. అలాగే కొన్ని మెరుపులు ఉన్నాయి చూడండి మీ ఆకులో, వాటినేమో అభ్రకము అంటారు. అవి రెండు వస్తువులు గంగానదికి చాలా ప్రీతికరమైన వస్తువులు. మన ప్రాంతంలో గంగ ఉండదు కాబట్టి మన పూజల్లో వాడం. ఇక్కడ గంగానది ఉంటుంది కాబట్టి అది వేసి దండం పెట్టుకుంటే నా ఇష్టమైన పదార్థం భక్తులు సమర్పించాడు, మనసులో కోరికలు అమ్మవారు నెరవేరుస్తారట. పసుపు కుంకుమ అక్షంతలు పువ్వులు కాకుండా ఇంకో రెండు వస్తువులు ఉన్నాయి, ఆ మెరుపులును ఆ గులాబీ రంగు కుంకుమ, అవి రెండు వేయండి గంగ మీద. ఉపైతు మాం దేవసఖ కీర్తి చ పరిణాశః ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిముద్ద దదాతు మే క్షుప్తిపాసామలాం జ్యేష్ఠాం లక్ష్మీర్నాశయామ్యం అభూతమద్వజ్జం చ సర్వాన్నదు మే గృహాత్ గంధద్వారాంధ్రాదృశా నిత్యపుష్టాంగరీశ్రీం ఈశ్వరీకం సర్వభూతానాం తాం యోపయే శ్రియం శ్రీ ఇర్మే భజతు అలక్ష్మీ ఇర్మే నశ్యతు మనసః కామా గోతిం వాచ సత్యమసీమహి వసూనాగరు మన్వస్తమయ శ్రీ శ్రీతామ్యతః.
ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిముద్రం దదాతు వేం క్షుత్పిపాసామలాం జ్యేష్ఠామలక్ష్మీనాశయామ్యహం అభూతమసముద్రం చ సర్వాన్ నిన్నద మే గృహాత్ గంధద్వారాంధరాదుష్టాం చ పుష్టాం గరీష్ణీం ఈశ్వరయోగం సర్వభూతానాం తాం యోగోశ్రీ మనస కమం మమ చస్సచమసిమి వసూనాం రూపమన్వసమయ శ్రీశ్రీతామ్యసః గంధర్వే నమః.
గంగా భవాని దేవతాయే నమో నమః.
ఓం
యజ్ఞోపేతార్థం గంధార్థం గులాలం సమర్పయామి. అలంకరణార్థం అప్రకాం సమర్పయామి. హరిద్ర కుంకుమ పుష్పాక్షతై పూజయామి. పసుపు కుంకాలు అక్షంతల పూలు పూజ చేయండి. ఇప్పుడు పసుపు కుంకుమ అక్షంతల పూలు పూజ చేయండి. ఓం మహాకాళీయ నమః, ఓం మహాలక్ష్మీయ నమః, మహాసరస్వతీ నమః, భక్తాభిష్టప్రదాయకాయ నమః, లోకానుగ్రహకారుణ్యాయ నమః, భాగీరథ పుణ్యతీర్థే నమః, సర్వపాపదోష నివారణే నమః, శివాజడజోడధారుణ్యాయ నమః, అలకనంద స్వరూపిణ్యే నమః, సమస్త పాపదోష నివారణే నమః, మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి సర్వపాపదోష నివారణి భాగీరథి గంగా భవానీ దేవతాయే నమో నమః. గంగా యమునా సరస్వతి త్రివేణి నదీ తీరే రంగపూజా సమయకాలే యథాశక్తి నానావిధ పరిమళపత్ర హరిద్ర కుంకుమ పుష్పాక్షత పూజాన్ సమర్పయామి. దండం పెట్టుకోండి. మీకు అగరత్తులు వెలిగించి ఇచ్చాడు. అగరత్తులు తీసుకోండి, కుడి చేత్తో పట్టుకుని డబ్బాకు చుట్టూ తిప్పి పగు చూపించండి. వనస్పతిర్భవేర్ దివ్యర్నానా గంధేశ సంయుత ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ఎడం చేత్తో పట్టుకుని కుడి చేత్తో పగు చూపించండి. శ్రీ మహాగణాధిపతి నమః, గణేశాయ నమః, గంగా భవాని దేవతాభ్యో నమో నమః. ధూపమాగ్రాపయామి, ధూపమాగ్రాపయామి, ధూపమాగ్రాపయామి. ఒకసారి సూర్య భగవాన్ వెలికి నమస్కారం చేయండి. నదికి దండం పెట్టుకుంటూ చెప్పండి. భాను భాస్కర చండరశ్మి దివాకర ఆయుహు ఆరోగ్యం ఐశ్వర్యం భాస్కర గంగ పూజ సమయకాలే సూర్యదీపం మంగళదీపం నమస్కారాన్ సమర్పయామి.
భాను భాస్కర చంద్రరశ్మి దివాకర ఆయుహు ఆరోగ్యం ఐశ్వర్యం భాస్కర గంగ పూజ సమయకాలే సూర్యదీపం మంగళదీపం నమస్కార సమర్పయామి.
ఆరోగ్యాన్ని కాపాడు స్వామి అని చెప్పి దండం పెట్టుకోండి. ఉషాపత్ని ఛాయా సౌజ్ఞ సమేత డబ్బా మీద పెట్టి అరటిపండు మీద ఒక నీళ్ళు చుక్కు చల్లండి. ఓం భూర్భువస్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యంద్వర్తేన పరిశించామి అమృతమస్తమృతోపస్తనమసి. శ్రీ మహాగణాధిపతి యన గంగా భవాని దేవతాభ్యో నమో నమః. అవసరార్థం కదలీఫల నైవేద్యం సమర్పయామి. ఐసాలు చేయి చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, జ్ఞానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. ఒక నీళ్ళు చుక్క నేల మీద జల్లండి. మధ్య మధ్య పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళ్యామి, పాదో ప్రక్షాళ్యామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ అరటిపండు తీసి తమలపాకు మీద పెట్టండి. ఆ తమలపాకు పండు రెండు చేత్తో పట్టుకోండి. అరటిపండు తీసుకుని తమలపాకు మీద పెట్టి తమలపాకు అరటిపండు చేత్తో పట్టుకోండి. చెప్పండి. ఇదం ఫలం మయా దేవ స్థాపితం పురవస్తవ ఏనమే సఫలం చైవ జన్మని జన్మ జన్మని ఫలదాన కల్పోక్త సకల ఫల ప్రాప్తిరస్తు.
ఇదం ఫలం మయా దేవ స్థాపితం వరోస్తవ ఏనమే సఫలం చేవ జన్మని జన్మ జన్మని ఫలదాన కల్పోక్త సకల ఫల ప్రాప్తిరస్తు.
భోగి ఫలస్య కర్పూరై నాగవల్లి దళేర్యుతం ముక్త చూర్ణేన సంయుక్తం తాంబూలం ప్రతి గృహ్యతాం.
భోగి ఫలస్య కర్పూరై నాగవల్లి కలయుక్తం ముక్త చూర్ణేన సంయుక్తం తాంబూలం ప్రతి గృహ్యతాం.
గంగ పూజ సమయకాలే తాంబూలం కదలీఫలం నైవేద్యం ఫలదానం గంగా భవాని యథాశక్తి సమర్పయామి.
గంగ పూజ సమయకాలే తాంబూలం కదలీఫలం నైవేద్యం ఫలదానం గంగా భవాని యథాశక్తి సమర్పయామి.
డబ్బాకు ముట్టించండి ఒకసారి. డబ్బాకు తగిలించి మళ్ళీ విశ్రాకులో పెట్టేసేయండి. ఎక్కడ తీసారో అక్కడ.
ఇప్పుడు అందరికీ కూడా పల్లెల్లో హారతి వెలిగించి ఆ పల్లెంతో హారతి పట్టుకొస్తాడు. ఆ హారతి పల్లె మీ దగ్గరికి వచ్చాక మీ చేతులతో ఆ గంగకి హారతి చూపించండి. చిల్లర డబ్బులు ఏమన్నా ఉంటే మీ దగ్గర ఆ చిల్లర తీసుకోండి. ఒక రూపాయి, రెండు రూపాయలు, మూడు రూపాయలు, ఐదు రూపాయలు. స్త్రీర్వ్యాచనో గృహే లక్ష్మీ రాష్ట్రస్య యామకేతయామాచకనుజామసి సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు, నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు.
హారతి చూపించి ముందు
అందరూ కూడా రెండు అక్షంతలు చేత్తో పట్టుకోండి.
జయంతి అహర్నిశం మయా దాసోహం ఇత్మా మత్వా క్షమస్వ రక్ష రక్ష పరమేశ్వర పరమేశ్వరి మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తుతే అనయ ధ్యాన ఆవాహన షోడశ ఉపచార యథాశక్తి గంగా భవాని దేవత సుప్రీత సుప్రసన్న వరదో భవతు.
అహర్నిశం మయా దాసోహం ఇతిమాన్ మత్వ క్షమస్వ రక్ష రక్ష పరమేశ్వర పరమేశ్వరి మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తుతే అనయ ధ్యాన ఆవాహన షోడశ ఉపచార యథాశక్తి గంగా భవాని దేవత సుప్రీత సుప్రసన్న వరదో భవతు. ఉత్తరే శుభకర్మణ్య అవిఘ్నమస్థితి భవంతు బ్రువంతు.
ఉత్తరే శుభకర్మణ్య అవిఘ్నమస్తే భవంతు ధ్రువంతు.
ఏతత్ఫలం గంగా భవాని దేవత పాదారవింద అర్పితమస్తు.
ఏతత్ఫల గంగా భవాని దేవత పాదారవింద అర్పణమస్తు.
డబ్బాల పైన వేసేసేయండి. ఆ పూజ చేసిన డబ్బా మీద పసుపు కానీ కుంకుమ కానీ బొట్టు పెట్టుకోండి డబ్బా మీదది. సహస్ర పరమాదేవి శతమూల శతాంకుర సర్వకం భరతమే పాపం దూర్వాదు స్వప్ననాశని. ఆ డబ్బా మీద రెండు పువ్వురేఖలు అక్షంతులు శిరస్సు మీద వేసుకోండి. ఆ డబ్బా మీద పూజ చేసిన చోట ఉన్న రెండు అక్షంతులు పువ్వులు కలగద్దుకుని శిరస్సు మీద వేసుకోండి. గంగాభవాని దేవత ప్రసాదము శిరసా గృహ్ణామి. ఆ డబ్బా పైన అలా చేయి పెట్టండి. చెప్పండి, నమో గంగే హర హర గంగే శివ శివ గంగే కాశీ గంగే నమో నమః.
నమో గంగే హర హర గంగే శివ శివ గంగే కాశీ గంగే నమో నమః.
గంగా భవాని సంతోషముగా మా గృహమునకు రావలసింది గంగా తల్లి సంతోషముగా మా గృహమున ఉండి మమ్ములను మా కుటుంబాన్ని మా పరివారాన్ని చల్లగా కాపాడమని భక్తితో కోరి ప్రార్థన పూర్వక నమస్కార చేయు చున్నాను.
గంగా భవాని సంతోషముగా మా గృహమునకు రావలసింది గంగా తల్లి సంతోషముగా మా గృహమును మమ్ములను మా కుటుంబాన్ని మా పరివారాన్ని చల్లగా కాపాడమని భక్తితో కోరి ప్రార్థన పూర్వక నమస్కార చేయు చున్నాను.
దండం పెట్టుకొని పూజలు నిర్వహించి ఇంటికి తీసుకువెళ్తున్నాం. మా కుటుంబాన్ని, బిడ్డని, పరివారాన్ని చల్లగా కాపాడి మీరు చేసే వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయాలను అభివృద్ధి చేయమని, గోత్రాన్ని, వంశాన్ని, పరివారాన్ని కాపాడమని ఒకసారి గంగకి అమ్మవారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని మీ కోరిక చెప్పుకొని. విభావసు అనంత పుణ్య ఫలదం అతః శాంతిం ప్రయచ్చమే.
విభావసు అనంతపుణ్య ఫలదం అతః శాంతి ప్రేక్షమే.
కార్తీక మాస పుణ్యకాలే లక్ష్మీనారాయణ స్వరూప కార్తీక దామోదర దేవత ప్రీత్యర్థం యథాశక్తి బ్రాహ్మణ అన్నదాన నిమిత్తిక ఈ కాశీ గయా ప్రయాగలంటే ఈ ప్రయాగ అనగా బ్రహ్మస్థలం, కాశీ అనగా శివస్థలం, గయా అనగా విష్ణు స్థలం.
కార్తీక మాస పుణ్యకాలే కార్తీక స్వరూప కార్తీక దామోదర దేవత ప్రీత్యర్థం యథాశక్తి బ్రాహ్మణ అన్నదాన
బ్రహ్మ విష్ణు మహేశ్వరుడి యొక్క స్థలాలు ఈ యొక్క నేలలు. అందుకని ఈ నేలని అన్నపూర్ణగా పిలుస్తారు. అన్ని దానాల్లోనూ గొప్ప దానం అన్నదానం. అందు గురించి ఈ క్షేత్రానికి ఎందుకు అన్నదానం అంత విశిష్టత? ఈశ్వరుడు బ్రహ్మహత్యాపాతాన్ని పోగొట్టుకోవడానికి కాశీ ప్రాంగణంలో వచ్చి భిక్షాటం చేసుకున్నారు. అందు గురించి ఈ యొక్క ప్రాంతాల్ని అన్నపూర్ణ వెలిసిన వంటి నేల కాబట్టి అన్నపూర్ణలుగా పిలుస్తారు. సమస్త దేవతలు మునులు ఋషులు కావడానికి కారకులు ఎవరు? ఈ సృష్టి స్థితి లయకారకులే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ద్వారానే మనకి సమస్త దేవతలు ఈ క్రతువులు ఆవిర్భావాలు అయ్యాయి. అందుకని ఈ నేలలో జీవిత పర్యంలో ఒక్కసారైనా ఈ ఉత్తర భారతంలో ఈ కాశీ ప్రయాగాల్ని దర్శనం చేయమంటున్నారు. దీన్నే కాశీ యాత్రగా పిలుస్తున్నాం. అందుకని ఈ ప్రాంతాలకు వచ్చి మన పిల్లలు మన కుటుంబం పరివారం బాగుండాలని అన్నదానం చేసినప్పుడు ఎల్లవేళలా కూడా మనం కట్టుకోవడానికి వస్త్రము, తినడానికి తిండి లేకుండా ఆ ఈశ్వర అనుగ్రహం అన్నపూర్ణ అనుగ్రహం ఉంటుందని ధర్మ ప్రమాణాలు. అందుకని అన్ని చోట్లకి అన్నదానం గొప్పది. అందులోని క్షేత్రాలకి మరీ విశేషంగా మనకి ధర్మం తెలియజేస్తోంది. ఈ కార్తీక మాసం అన్ని మాసాల్లోనూ చాలా గొప్ప మాసం. శ్రావణ మాసం, కార్తీక మాసం, మాఘమాసం మనకున్న పన్నెండు మాసాల్లోనూ ఈ మూడు మాసాలకి చాలా గొప్ప విశిష్టత. ఈ సమయాల్లో చేసే దానం ధర్మం కర్మాలు విశిష్ట ఫలితాలను ఇస్తాయి. ఈ త్రివేణి సంగమం దగ్గర ఈ రోజున స్నానం చేసి నా పిల్లలు కుటుంబం పరివారం బాగుండాలని మనం గంగ పూజ చేసుకున్నాం. ఆ పరివారం పేరు చెప్పుకుని ఈ కార్తీక మాస పుణ్యకాలంలో బ్రాహ్మణులకి అన్నదానం చేసుకోవచ్చు. పూజల నిమిత్తార్థంగా మీరు ఏవైతే ఇస్తారో అవి గురువులు తీసుకుని మాకు మా కుటుంబాలకి మమ్మల్ని ఆంధ్ర రాజమండ్రి నుంచి పిలిపించి మా ద్వారా ఈ పూజలు కార్యక్రమాలు జీతాలు ఇచ్చి చేయిస్తారు. మేము జీతాలుగా ఆంధ్ర నుంచి వచ్చి ఇక్కడ వారి దగ్గర కార్యక్రమాలు చేయిస్తాం. యజమానులుగా మా కృష్ణశాస్త్రి గారు, వారిది ద్రాక్షారామం, వాళ్ళ తాతగారు గంగారాం గారు మొట్టమొదటిగా ఇక్కడికి వచ్చి స్థిరపడ్డారు. తర్వాత కృష్ణశాస్త్రి గారు, తర్వాత మూడో తరం బాబు గారు చూస్తున్నారు. ఇప్పుడు ఈ మూడు తరాల బట్టి మన తెలుగువారిని ఇప్పుడు నేను వచ్చి మీకు చేస్తున్నట్టుగా ఆయా సమయాల్లో బ్రాహ్మణులు ఇక్కడ పిలిపించుకుని ఆ బ్రాహ్మణులకి ఇక్కడ జీతాలు ఇస్తూ బ్రాహ్మణుల ద్వారా ఈ క్రతువులు మన పద్ధతి ప్రకారంగా చేయిస్తారు. మనం రూపాయి కట్టినా లక్ష కట్టినా అది సంస్థకు వెళ్తుంది. ఆ సంస్థ నుంచి ఆ సామాన్లు పెడుతున్న మనుషులకి, బ్రాహ్మణులకి, పూజా ద్రవ్యాలకి, స్థలాలకి, గవర్నమెంట్కి అందరికీ వాళ్ళు ఇస్తూ ఈ సంస్థను నడిపిస్తున్నారు. ఈ అన్నదానం ఏదైనా ఇస్తారో అది నాకు నా భార్య పిల్లల కుటుంబాలకు విడిగా మిగులుతుంది. ఈ కార్తీక మాస పుణ్యకాలంలో గంగ పూజ చేసుకుని మా పిల్లల కుటుంబం పరివారం బాగుండాలని అన్నదానం చేసుకున్న పుణ్యం మీ జీవితాంతం మీ కుటుంబానికి పరివారానికి అన్నం లోటు లేకుండా వస్త్రం లేకుండా ఉంటుంది. అన్నదానం అంటే వేలు లక్షలు ఏమీ కాదు. కాలమానంలో మనము మన భార్య మన దంపతులిద్దరం వెళ్ళి ఒకరోజు భోజనం చేసినా, ఏదో బ్రాహ్మణులు మనం పిలిచి ఒకరోజు తినడానికి కాయగూరలు బియ్యం ఇచ్చి ఒక తువ్వాలో పంచో మనం దానం చేసిన కనీసంలో మనకు అయ్యేటువంటి ఖర్చు ఒక రెండు వందల రూపాయలు. బయటకు వెళ్ళి మనం భోజనం చేస్తుంటే ఒక వంద రూపాయలు అవుతుంది. ఒక భార్య భర్త మనం దంపతులు తింటుంటే ఒక రెండు వందల రూపాయలు అవుతుంది. పార్వతీ పరమేశ్వరులుగా భావించి మీ కుటుంబం పేరు చెప్పుకుని ఒక బ్రాహ్మణ కుటుంబానికి అన్నదానం చేసుకుంటే రెండు వందల ఒక్క రూపాయి అవుతుంది. భగవంతుడు మీకు ఓపికిస్తే బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి ఇస్తున్నామని భావనతో ముగ్గురు బ్రాహ్మణులకి పెట్టుకోవచ్చు. ముగ్గురు ఓపిక లేదు, లక్ష్మీనారాయణగా పార్వతీ పరమేశ్వరులుగా కార్తీక మాస పుణ్యకాలం శివకేశవులు పెట్టుకుంటున్నామని ఇద్దరు పెట్టుకోవచ్చు.
ఖాళీ ఎన్ని ఖాళీ ఖాళీ.